ఇది బహుశా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రజలందరికీ కూడా అర్థం కాని విషయమా, లేకపోతే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఏం చేయాలి అనేది ఒక ఉద్యమానికి ఇది నాందా? ఏం జరుగుతున్నది తెలంగాణలో అనేది ఒకసారి చూడొచ్చు. మిడ్మానేరు కుడి కాలువ చివరి ఆయకట్టు పొలాలు నీరందక ఎండిపోతున్నాయి. దీంతో కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం గుజ్జులపల్లి రైతులు పురుగుమందు డబ్బాలతో నిరసనకు దిగారు. నీళ్ళివ్వకపోతే ఆత్మహత్యే శరణమంటూ ఆవేదన వ్యక్తం చేసిర్రు. ఒక్కసారి వీళ్ళు ఎందుకు పురుగుల మందు డబ్బా పట్టుకున్నారు అంటే, వాళ్ళు ఏదైతే అప్పు తెచ్చో రెండు రూపాయలకు పది రూపాయలకు వడ్డీల చొప్పున తీసుకువచ్చిన ఏవైతే డబ్బులు ఉంటాయో వాటిని పంటకు పెట్టుబడి పెట్టి దాని నుండి వచ్చిన ఆదాయం నుంచి వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు బ్రతకడంతో పాటుగా కొంత మిగులు ఏర్పరచుకోవడానికి రైతు తన యొక్క వ్యవసాయం చేస్తాడు. సరే, ఇదే రైతు దేశానికి అన్నం పెడతాడు, దేశానికి వెన్నెముక, జై జవాన్ జై కిసాన్, ఇవన్నీ డైలాగులు మాత్రమే. రియాలిటీలో గ్రౌండ్ లెవెల్లో రైతుల పరిస్థితి ఇలా ఉంది. కాబట్టి నేనేమంటున్నానంటే కాంగ్రెస్ ప్రభుత్వం మొదటగా చేయాల్సిన అంశం ఏంది అంటే, ఇప్పుడు మేడిగడ్డ ఏంది పిల్లర్లు కుంగుతున్నాయని చెప్పారు. మహా అంటే నాకు తెలిసి ఒక వెయ్యి కోట్లు అయితే కావచ్చు, పెద్ద ఆశ్చర్యం ఏం లేదు. వెయ్యి కోట్లు దేంట్లో దాంట్లో తీసేసి దాన్ని రిపేర్లు చేయండి. అన్నారం బ్యారేజీ కింద కూడా లీకులు వస్తానే అన్నారు కదా, దానికి నూట యాభై కోట్లు రెండు వందల కోట్లు అయితే అన్నారు. బహుశా నాకు తెలిసిన ఇంజనీర్ చెప్పిండు. రిపేర్లు చేసి దాంట్లో మీరు డ్యాములలో నీళ్లు నింపి ఆ తర్వాత పూర్తి స్థాయిలో కూడా వీళ్ళకి అందించండి. వీళ్ళకు మిడ్మానేర్ పక్కనే ఉంది కుడి కాలువ చివరు ఆయకట్టు పొలాలకు నీళ్లు అందుతలేదు. సో వీళ్ళకు నీళ్ళు ఇస్తే ఖచ్చితంగా కూడా వీళ్ళ జీవితాలలో మార్పు వస్తుంది, వెలుగులు వస్తాయి. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు నీళ్ల మీద ఇంత తాత్సారం చేస్తుంది అనేది ఇప్పటికీ కూడా అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే రైతు లేకపోతే ఎద్దులేని వ్యవసాయం ఉండదు అన్నట్టుగా రైతు లేకపోతే దేశం ఉండదు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనసులై. అట్లనే ఇక్కడ తెలంగాణలో తెలంగాణ అంటేనే రైతులు, రైతులు అంటేనే తెలంగాణ. గుర్తుపెట్టుకోరు, అన్నపూర్ణ రాష్ట్రంగా తీర్చిదిద్దిన మనం తెలంగాణ రాష్ట్రాన్ని. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణ కర్తవ్యం ఏంటి, కాంగ్రెస్ ప్రభుత్వం మొట్టమొదటిగా చేయాల్సింది ఏంటి? మహిళలకు ఫ్రీ బస్సు, ఐదు వందలకు సిలిండర్లు, రెండు వేల ఐదు వందలు గివ్వి కాదు. ఫస్ట్ రైతులకు నీళ్ళు అందేరు, పంట పొలాలకు రివ్యూ పెట్టుర్రి. రివ్యూ పెట్టి ఏ విధంగా ఈ రైతులకు నీళ్ళు ఇవ్వగలుగుతాం, ఏ మేరకు సాధ్యమవుతుంది ఇయ్యండి. ఇయ్యకపోతే పరిస్థితి ఎట్లుంటుంది అంటే ఇగో ఇట్లుంటుంది. అక్కడ లైవ్, ఇక్కడ లైవ్ ఎగ్జాంపుల్. రైతు ఆత్మహత్య, నాలుగు ఎకరాలకు నాటేస్తే ఎకరం ఎండింది, వేసిన మూడు బోర్లు ఎండిపో ఎత్తిపో ఎత్తిపోయినాయి. సాగు ఇతరులకు ముప్పై రెండు లక్షల అప్పు, వామ్మ తీర్చే మార్గం కానరాక రైతు బలవన్మరణం. పొలం వద్దే ఉరివేసుకున్న సాయ మల్లయ్య. జనగామ జిల్లా నారాయణపూర్లో విషాదమైన ఘటన.
చూడు, నేలరాలిన రైతన్న, రైతు రైతు పాడుగాను నీ తలరాత అంటారు చూడు, అట్లా అయిపోయింది ఈరోజు రైతుల పరిస్థితి. నీ అందుకే చెప్తున్నా కాంగ్రెస్ ప్రభుత్వానికి చాలా క్లారిటీగా చెప్తున్నా, అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దండం పెడుతున్న తెలంగాణ ప్రాంత రైతాంగం తరపున మీరు రైతులకు నీళ్ళు అందించండి సార్. లేకపోతే ఇలా నేలరాలిపోతే ఆ కుటుంబంలో పెద్ద దిక్కే పోతే ఆ పిల్లల పరిస్థితి ఏంది, వాళ్ళ అమ్మా నాన్న పరిస్థితి ఏంది, కట్టుకున్న భార్య పరిస్థితి ఏంది, వాళ్ళ భవిష్యత్తు ఏంది, ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఏమైపోతుంది ఈ తెలంగాణ, ఎట్లయిపోతుంది ఈ తెలంగాణ అనేది గుర్తుపెట్టుకోండి సార్. దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి విజ్ఞప్తి, ఖచ్చితంగా కూడా ఈ వీడియో వాళ్ళకు షేర్ చేయరి, కనీసం ఇప్పుడైనా వాళ్ళు మారాలని మనమైతే అనుకు.